Hi viewers, నిన్న సీనియర్ ఎన్టీఆర్ చూడండి, మన జూనియర్ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్, అసలు ఎన్టీఆర్ అంటేనే ఆ పెద్ద ఆయన, ఇంకేం చేద్దాం. ఎన్టీఆర్ అని కొడితే గూగుల్లో జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు వస్తుంది, అందుకని చెప్పి సీనియర్ ఎన్టీఆర్ అని చెప్పాల్సి వస్తుంది. సో ఆయనకు సంబంధించి జయంతి ఉత్సవాలు జరుగుతున్న మూమెంట్లో విశ్వక్సేన్ది gangsofgodavari అని చెప్పేసి ఆ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా చిన్నపాట్ల ఈవెంట్ లాగా చేస్తున్నారు. దానికి బాలకృష్ణ వచ్చాడు. బాలకృష్ణ వచ్చేసి విశ్వక్సేన్ నేను ఒక తల్లి పుట్టకపోయినా ఇద్దరం కూడా బ్రదర్స్ లాగా ఉంటాం, కమలలాగా ఉంటాం అని చెప్తూ విశ్వక్సేన్ గురించి పొగిడాడు, మంచి మాటలు చెప్పుకున్నాడు. విశ్వక్సేన్ కూడా నాకు చిన్నపాటి ప్రమాదం అయితే ఈ సినిమా షూటింగ్ అప్పుడు బాలకృష్ణ గారు ఫోన్ చేసి మాట్లాడితే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేసి రకరకాల. ఈ మూమెంట్లో ఆ ఈవెంట్ జరుగుతున్న మూమెంట్లో బాలకృష్ణ అంజలిని పక్కకు తోసాడని, ఛా బాలకృష్ణ మనిషేనా అసలు, ఆడపిల్లని అక్కడ పక్కకు తోసేస్తాడా, ఎంత కండకావరం అద్దని ఇద్దరు రకరకాలుగా Thumbnails పెట్టి ఓ వీడియోల మీద వీడియోలు పెట్టేశారు. తర్వాత వాటర్ బాటిల్ ఏవో ఉంటే అందులో ఒక వాటర్ బాటిల్లో మందు కలిపినట్టుండి ఉంటే అది బాలకృష్ణ మందు దగ్గర వచ్చాడు, మందు దగ్గర ఈ రకంగా అంజలిని తోసేటాడు అది అనేది ఆడావిడ. ఒరే కొంచెం బుర్రాడంట్రా. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్, ఆ ట్రస్ట్కి ఎమ్మెల్యేగా ఉన్నాడు, నాకు తెలిసి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు కూడా అతను, సినిమాలో హీరోగా చేస్తున్నాడు. అటువంటి అతను ఏరా ఆ పార్టీల్లో వాటర్ బాటిల్ మందు పెట్టుకుని తాగుతాడా? కొంచెం బుర్రాడాలి కదరా, మరి అంత గలీస్తానంగా, మరి అంత లేక్తానంగా. చివరికి ప్రొడ్యూసర్ నాగవంశీ క్లారిటీ ఇచ్చాడు, అరే బుద్ధుందారా అసలు మీకు, అది గ్రాఫిక్స్లో చెత్తనాగుడులో పెట్టి దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు, ఆయన ఏంటి ఆయన పొజిషన్ ఏంటి, అట్ట తాగుతాడు మందు, అసలు ఈవెంట్లు అట్లా ఉండిద్దిరా అసలు ఎక్కడన్నా, ఏం మనుషులురా అని చెప్పేసి అన్నాడు. తర్వాత అంజలిని తోసేసాడు అది ఇదని రాశారే, అరే అంజలి ఆయన మంచి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఈవెంట్ జరుగుతుంది, లేదంటే ఒక ఈవెంట్లో అక్కడ మనం బయట ఉన్నాం, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాడికి నేను ఒక మాట చెప్పా, అరే కొంచెం జరగరా అన్నాడు, జరగలా, రే జరగరా నువ్వు అని వాడిని పక్కకు పెట్టా. ఓరే నీ మాత్రం దానికారా నెట్టేస్తున్నావు అని చెప్పేసి నేను నవ్వా. I mean అతను నవ్వాడు, నేను నవ్వా, అయిపోయింది. ఇది చూస్తున్న వాళ్ళకి, మా ఇద్దరు గురించి తెలియని వాళ్ళకి శివప్రసాద్ ఎంత బలుపో చూడు, వాడి నెట్టాడు, ఆమె నెట్టాడు, అదని ఇదని రాస్తే అది చూసిన వాళ్ళకి, వీళ్ళిద్దరు గురించి తెలిసిన వాళ్ళకి ఏమనిపించింది, వీళ్ళిద్దరు గురించి తెలిసిన వాళ్ళకి ఒరే పిచ్చనా డాషులారా, వాళ్ళిద్దరు క్లోజ్గా ఉంటారా, సరదాగా పక్క జరగమ్మా నువ్వు ఏందని చెప్పేసి అన్నాడు నవ్వుతూ. అండ్ ఆ తర్వాత ఇద్దరు హైఫై ఇచ్చుకున్నారు చూడలేదా మీరు అని అంటారు. తెలియని వాళ్ళు ఏంటి, అమ్మో నిజమే కదా ఆమె తోసేసాడు అదే నిజం అనుకుంటారు. నాగవంశీ కూడా క్లియర్గా చెప్పాడు, విశ్వక్సేన్ కూడా క్లియర్గా చెప్పాడు. విశ్వక్సేన్ కూడా ఏమంటున్నాడు, ఈ వీడియోకి సంబంధించి ఆ చిన్న క్లిప్పింగ్ సంబంధించి హైదరాబాద్ చేస్తూ వైరల్ చేస్తున్నారే, దానికి ముందేం జరిగింది దాని తర్వాత ఏం జరిగింది మీరు చూడరా, ఎందుకంటే ఇంత ఫూలిష్గా ఉంటారు అతను కూడా అన్నాడు. నేను కూడా మెయిన్ ఒకటే ఒకటి చెబుతున్నా, ఇప్పుడు వైసీపీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, పేటీఎం బ్యాచ్ కానీ, రిమైన్ చెత్తనా డాష్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత గలీజ్తనంగా బాలకృష్ణ గురించి రాసింది. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే. మీలో ఎవరైనా సరే కొంచెం ఆలోచించండి. ఇటువంటి వీడియోస్ Thumbnails చూసినా, టైటిల్ చూసినా, ఆ వీడియో క్లిప్పింగ్స్ చూసినా అది చూసే మొత్తం నిజం అని చెప్పేసి అనుకోవద్దు. నేను మరలా చెప్తున్నా, బాలకృష్ణ మనను కూడా మనిషి దగ్గర అంత క్లోజ్గా ఉంటాడు, బయట దగ్గర చాలా రెస్పెక్ట్గా ఉంటాడు. మనిషి ఏమంటారు, నోటి దూకుడో కొంచెం గట్టిగా అంటాడు, కానీ మనిషి చాలా మంచోడు. నేను ఓపెన్గా చెప్తున్నా ఈ మాట, మనిషి చాలా చాలా మంచోడు. ఎదురు సాయం చేసే విషయంలో కావచ్చు, రెస్పెక్ట్ ఇచ్చే విషయంలో కావచ్చు, చాలా చాలా మంచోడు. అండ్ పబ్లిక్ దగ్గర వచ్చేసి ఈవెంట్లో ఉన్నప్పుడు మరీ అసలు నాకు కోపమో అసలు ఏ అర్థం కావట్లే. అది వాటర్ బాటిల్ ఇచ్చి లిక్కర్ పోసుకొని తాగుతుంటారు నాయన, మరీ ఘోరంగా అయితే. ఆ వీడియో ప్రసారం చేసిన బుద్ధి ఉండాలి అసలు.